నెల్లూరులోని నారాయణ మెడికల్ కళాశాల గ్రౌండ్స్లో Narayana group of schools sports meet ఆదివారంతో ఘనంగా ముగిసింది. ఈ స్పోర్ట్స్ మీట్లో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. నువ్వా నేనా అంటూ టీంలు తలపడ్డాయి. గత 3 రోజులుగా జరుగుతున్న ఈ స్పోర్ట్స్ మీట్లో kabaddi, kho kho, throwball, running race తదితర పోటీలు ఉత్కంఠభరితంగా సాగాయి. పలు టీంలు విజేతలుగా నిలిచాయి. ముందుగా విద్యార్థుల హర్షధ్వానాల మధ్య జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు, జెండా వందనం, మార్చ్ ఫాస్ట్ వంటి కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ ముగింపు కార్యక్రమానికి నెల్లూరు నగర డీఎస్పీ డి శ్రీనివాసులు రెడ్డి, నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారికి నారాయణ విద్యాసంస్థల యాజమాన్యం, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విజేతలుగా నిలిచిన క్రీడాకారులకు డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి చేతుల మీదుగా మెమంటోలు, ప్రైజులు అందజేసి అభినందించారు. విద్యార్థుల్ని ఉద్దేశించి డీఎస్పీ మాట్లాడుతూ క్రీడలలో కూడా ఉత్సాహంగా పాల్గొని మంచి క్రీడాకారులుగా రాణించాలన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఉన్నత స్థానాల్లో చూసేందుకు ఎంతో కష్టపడి చదివించడం జరుగుతుందన్నారు. నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో నాణ్యమైన విద్యతో పాటు ఇటువంటి క్రీడా పోటీలను నిర్వహించి ప్రోత్సహించడం అభినందనీయమన్నారు. నారాయణ విద్యాసంస్థల ఏజీఎం రవివర్మ నారాయణ విద్యాసంస్థల్లో చదివే విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దడమే లక్ష్యమన్నారు. నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి సహకారంతో విద్యార్థులను అన్ని రంగాలలో ఉన్నతంగా ఉండే విధంగా ప్రోత్సహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Narayana group of schools RI Adiseshaiah, అన్ని పాఠశాలల ప్రిన్సిపాల్స్, ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Jai Shriman, welcome to Narayana College for 2025. Parade! Picture attack, picture board.
Now I would like to invite General Manager, Narayana Group of Schools, AGM sir, all the 6 branches. And that is sincerity and integrity. It is our distinct honor to welcome our esteemed chief guest, Mr. D. Srinivas Reddy sir Garu, Sub-Divisional Police Officer, Nellore Town. And give big round of applause for our special chief guest today. And now he is standing all the youngsters like us.
Now, the branch, NLR Balaji Nagar branch, holding the flag of Narayana Medical Institutions. Thank you, dear Balaji Nagar students. And yeah, these students are from NLR Buchireddypalem branch. NLR Dhanalakshmipuram CBSE school. How nice the children are looking, doing their march past with different houses. NLR Kovuru branch. It's NLR Stonehouse branch. We are very happy to see you people like this. NLR Gomati branch. More number of children in the center of the city is NLR CBSE Gomati branch. NLR Balaji Nagar, NLR Buchireddypalem, NLR CBSE Dhanalakshmipuram Narayana branch, NLR.
పరిగెత్తు.
Mr. Gandhi.
Seniors, second runner up match.
నారాయణ మెడికల్ కాలేజీలో Narayana schools zonal sports annual day సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఉత్సాహమైన వాతావరణంలో స్పోర్ట్స్ గేమ్స్లో పార్టిసిపేట్ జరిగింది. విజేతలందరికీ కూడా అవార్డ్స్ ప్రదానం జరిగింది. ఇటువంటి గేమ్స్ కండక్ట్ చేసిన నారాయణ స్కూల్స్ వారిని అభినందిస్తూ భవిష్యత్తులో ఇటువంటి ప్రోగ్రామ్స్ మరిన్ని చేయాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
ముందుగా టౌన్ డిఎస్పీ గారైనటువంటి శ్రీనివాసరెడ్డి గారికి మా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నెల్లూరు వారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసి మా పిల్లల్ని ఆశీర్వదించినందుకు, అలాగే మా పిల్లలందరికీ కూడా బహుమతి ప్రదానం చేసినందుకు మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ స్పోర్ట్స్ మీట్ అనేది 3వ తారీఖు స్టార్ట్ అయింది, నిన్న జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు క్లోజ్ చేసాం. ఇప్పుడు ఈ వ్యాలిడిక్షన్ జరుగుతుంది. ఇప్పుడు వరకు తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, అలాగే మీడియా మిత్రులందరూ కూడా ప్రతిరోజు మాకు సహకారం అందించారు. వాళ్ళకు కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో అకాడమిక్ ఎక్సలెన్స్తో పాటు, అంటే ఐఐటి, నీట్, అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్తో పాటు పిల్లలకి ఓవరాల్ డెవలప్మెంట్కి అవసరమైనటువంటి ఇలాంటి స్పోర్ట్స్ మీట్ మేము ఎప్పుడు కండక్ట్ చేస్తుంటాం. ఈ సంవత్సరం ప్రత్యేకించి ఇలాంటి స్పోర్ట్స్ మీట్ 2 టైమ్స్ మేము ఏర్పాటు చేసాం. ఇందులో పిల్లలందరినీ కూడా 3 కేటగిరీలుగా డివైడ్ చేసి ప్రతి కేటగిరీలోనూ డిఫరెంట్ గేమ్స్, డిఫరెంట్ స్పోర్ట్స్ని కండక్ట్ చేసి ప్రతి గేమ్ స్పోర్ట్స్లో విన్నర్స్ని, రన్నర్స్ని, అలాగే first place, second place, third place వచ్చిన వాళ్ళందరూ కూడా బహుమతి ప్రదానం చేస్తున్నాం ఈరోజు. సో ఇప్పుడు వరకు మాకు అందరూ సహకరించారు. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.